వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేటువంటి భాగ్యం కలిగింది. ఎంచేతంటే దేవాలయాలు ధర్మం కాపాడటానికి నిలయాలు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూస్తే అధర్మమే ఎక్కువగా కనిపిస్తుంది. ఆ అధర్మం నుంచి ధర్మాన్ని కాపాడాలంటే కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెళ్ళడం. అదేవిధంగా చాలాసార్లు విన్నా, నేను చాలాసార్లు వచ్చాను, కానీ ఈ యొక్క వాడపల్లి చాలా ప్రసిద్ధి చెందినటువంటి క్షేత్రంగా ఎంత గొప్పగా ప్రసిద్ధి చెందింది అనేటువంటి ఉద్దేశంతో మొత్తం దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా వేళ పేపర్లో చూశాను, ఫ్రాన్స్ నుంచి ఎవరో వచ్చి ఇక్కడ దర్శనం చేసుకున్నారు. అంచేత అంత ప్రసిద్ధి చెందింది మన ప్రాంతానికి సంబంధించినటువంటిది, కొత్తపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటిది. ముఖ్యంగా ఇటువంటి దేవస్థానాల్ని పోషిస్తున్నటువంటి భక్తుల్ని అభినందించడమే కాకుండా దీనికి వచ్చేటువంటి ఆదాయం అంతా భక్తుల యొక్క సౌకర్యార్థం బాగానే ఖర్చు పెడుతున్నారు. ఇంకా సివిక్ ఇంకా ఎమ్యూనిటీస్ కొన్ని సౌకర్యాలు, భక్తులకు సౌకర్యాలు చేయాలనేటువంటి ప్రతిపాదన కూడా చెప్పారు ఈవో గారు, మన ఎమ్మెల్యే గారును. చేయవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో ఇంకా బాగా ప్రచారంలోకి వస్తుంది. ఇంకా ఉన్నటువంటి ఇప్పుడు వచ్చేటువంటి భక్తులే కాకుండా ఇంకా డబల్ డబల్ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక పది సంవత్సరాలను దృష్టిలో పెట్టుకుని అభివృద్ధి చేయాలి. ఎప్పుడు కూడా ఈ రోజు వస్తున్న జనాన్ని దృష్టిలో పెట్టుకుని అభివృద్ధి చేస్తే రేపు వచ్చే జనానికి సరిప సరిపడకపోవచ్చు. అభివృద్ధి అనేది ఎప్పుడు కూడా ఒక లాంగ్ టర్మ్లో ఉపయోగపడేటట్టుగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈవో గారితో కూడా మాట్లాడా, ఎమ్మెల్యే గారితో. వచ్చే ఆదాయం బాగా బాగానే వస్తుంది, ఇంకా వస్తుంది కూడా. గ్రోత్ రేట్ కూడా మొన్నటి వరకు థర్టీ పర్సెంట్ ఉండేది, ఈ సంవత్సరం టెన్ పర్సెంట్ గ్రోత్ రేట్ ఉందనేటువంటి ఈవో గారు చెప్తున్నారు. అంటే ఒకసారి స్టాగ్నేషన్కి వచ్చిన తర్వాత గ్రోత్ రేట్ తగ్గుతుంది ఎప్పుడు కూడా. అయితే అమౌంట్స్ పెరగవచ్చు కానీ ఇన్ టర్మ్స్ ఆఫ్ మనీ పెరుగుతుంది, కానీ గ్రోత్ రేట్ యూజువల్గా తగ్గుతుంది. ఇది సహజమైనటువంటి స్వరూపం దానికి, గ్రోత్కి. అయితే ఈ రోజున దీన్ని మేనేజ్మెంట్ని కానీ, స్థానిక నాయకులను కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ, రామకృష్ణ కానీ, మిగతా ఇంపార్టెంట్ నాయకులను అభినందించేది ఏంటంటే, ఇంత చక్కటి దేవాలయాన్ని పెంచి పోషిస్తున్నారు. దీన్ని బాగా అట్రాక్టివ్గా చేయడమే కాకుండా ఏడు వారాలు ఈ యొక్క కార్యక్రమం అనేటువంటిది బాగా సక్సెస్ అయింది. దానివల్ల ప్రచారం చూస్తూ ఉంటాం టీవీలో ఈ జనం ఇదంతా కూడా. I was also surprise, ఏంటంటే చూడగానే ఇంత జనం వస్తున్నారా అనేటువంటిది అనిపిస్తూ ఉంటుంది. మేము కూడా వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టాం, మా గ్రామంలో చాలా పెద్ద దేవాలయం కట్టాం.
దేవాలయాలు కట్టడం ఈజీ కానీ మెయింటెనెన్స్ చాలా కష్టం. నిన్నే ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు చెప్పాను, మా దేవాలయాన్ని అడాప్ట్ చేసుకోమని తిరుపతిని. నేను మా మిస్సెస్ మొన్నే రీసెంట్గా వచ్చారు ఇక్కడికి. ధర్మాలతోటి ఈ యొక్క నడుస్తూ ఉండడం, దాన ధర్మాలు ఇవ్వడం వాళ్ళు ఇచ్చారు, కానీ నడిపే వాళ్ళదే మెయిన్ రోల్ ఉంటుంది ఎప్పుడు కూడా. అంటే చక్కగా నడుపుతున్నటువంటి యాజమాన్యానికి, కార్యనిర్వాహకులకి, అదేవిధంగా స్థానిక నాయకులకి, మా ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా రామకృష్ణ, మిగతా నాయకులందరికీ కూడా, గ్రామ నాయకులకి అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఇంత చక్కటి దేవాలయంలో ఈ దర్శించుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. వాళ్ళకి డిపాజిట్లు కూడా ఎక్కువ, ఆదాయం కూడా బాగుంటుంది. అంచేత ఈ కలియుగంలో ఇప్పుడు ఉన్నటువంటి యుగంలో, నడుస్తున్నటువంటి యుగంలో వెంకటేశ్వర స్వామి మీద ప్రజలు ఎక్కువ ఆశలు పెట్టుకున్నారనేటువంటిది ఈ భక్త సమాజం, గుళ్ళో ఉండేటువంటి సమాజం చూస్తే మనకు అర్థమవుతుంది. రెండోది, శనివారం ఏడు వారాలు శనివారం చేయడమే కాకుండా అన్నదానం కూడా వచ్చిన వాళ్ళకి వేల సంఖ్యలో వచ్చినప్పుడు కూడా అన్నదానం చేస్తున్నందుకు ఈ దేవస్థానం నిర్వాహకుల్ని మనస్ఫూర్తిగా అభినందించు. ఇది మరింత అభివృద్ధి చెందాలని, భగవంతుడు ఉన్న చోట అభివృద్ధి చెందుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. అంచేత ఈ ప్రాంతం కూడా బాగా కోనసీమ ప్రాంతం, బాగా రిచ్ ఏరియా కూడా. అదేవిధంగా ఈ యొక్క మనం చూస్తే నిర్వాహకులు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. నిర్వాహకులు ఎప్పుడు కూడా నిస్వార్థంగా వాళ్ళు సేవ చేయాలి. నిర్వహిస్తున్నాం, మేనేజ్మెంట్ చేస్తున్నాం అనే కాకుండా భక్తితోటి సేవ చేస్తూ ఉంటే అది ఇంకా బాగా అభివృద్ధి చెందుతాయి.